ఇల్లాలు ఆనందపురం అనే ఒక చిన్న పల్లెటూరులో జరుగుతుంది. ఈ గ్రామంలో సత్యనారాయణ అనే ఒక రైతు, అతని భార్య సరోజిని ఉంటారు. వాళ్ళది మధ్య తరగతి కుటుంబం. వీళ్ళకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు రాజేష్, చిన్న కొడుకు సుధీర్ ఉంటారు. రాజేష్ కి భార్య లలిత, ఇద్దరు అబ్బాయిలు అర్జున్, విజయ్ ఉంటారు. సుధీర్ కి భార్య కావేరి, ఒక బాబు కిషోర్, పాప శ్రావణి ఉంటారు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం, ఎటువంటి గొడవలు లేకుండా అందరూ కలిసి మెలిసి ఉంటారు.
ఏంటి సత్యనారాయణ, ఎప్పుడూ లేనిది ఇలా పొలం వైపు వచ్చావు ఏంటి?
రాకపోతే ఎలా బాలకృష్ణ? అంతకర్మ నీకేం పట్టిందయ్యా? కాలుమీద కాలు వేసుకుని ఇంట్లో కూర్చున్నా దజాగా జరిగిపోద్ది నీకు.
నిజమేనా అనుకో.
నిజమేనా అనుకో, కాని ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండి ఏం చేస్తాను? ఏమీ తోచట్లేదు. అందుకే ఊరికే అలా పొలం చూసి పోదాం అని వచ్చాను.
నీవు చాలా అదృష్టవంతుడివి సత్యనారాయణ, రత్నాల లాంటి మగపిల్లల్ని కన్నావు. అందరికీ అట్లాంటి పిల్లలు ఉండొద్దు.
ఆ విషయంలో నేను అదృష్టవంతుడినే. నా పిల్లలు రాముడు లక్ష్మణుడిలా ఎప్పుడూ కలిసి ఉంటారు. అలా పెంచాను నేను వాళ్ళని. పెళ్ళై భార్యలు వచ్చినా ఇప్పటికీ కలిసి మెలిసి ఉంటున్నారు.
అట్లాంటి పిల్లలు ఉండొద్దు. నీ కోడళ్ళు కూడా మంచోళ్లే, అందరితోటి కోడళ్ళు అలా కాదు. అదంతా మనం మన పిల్లలకి నేర్పించే దాంట్లో ఉంటుంది.
అలా ఏ ఇంట్లోనూ ఉండరు. నీవు చెప్పేది కొంతవరకే పనిచేస్తుంది. ఇంటి పెద్ద ఎంత కరెక్ట్గా ఉన్నా అతని మాటలు వినే కొడుకులు కూడా ఉండాలిగా.
ఇంటి పెద్ద ఎలా ఉంటే కుటుంబం కూడా అలాగే తయారవుతుంది. ఈ రోజుల్లో కొడుకులు ఒకప్పట్లా కాదు, తండ్రికి ఎదురు తిరుగుతున్నారు. మంచి మాట చెప్తే ఏంటమ్మా అనేసి నోరు మూసుకొని కూర్చో మంటున్నారు. ఏం చేస్తాం, కలికాలం.
అవునులే, అది నిజమే. ఏదో నా అదృష్టం.
కావేరి, ఈ వారం వంట నేను చేస్తాను, మిగతా పనులు నీవు చూసుకో చెల్లి.
అలాగే అక్క.
కావేరి, ఒకసారి ఇలారా.
ఏంటక్క?
ఒకసారి కూర రుచి చూడు.
నీ వంటకి వంక పెట్టేదేముందక్క, వాసన బయటికి గుబాలిస్తుంటేనే. ఆహా, కూర అద్దిరిపోయింది. ఈ రోజు ఒక పట్టు పట్టాల్సిందే. ఇంత రుచిగా ఉండడం నాకు రాదు.
ముగ్గు చాలా బాగా వేశావు కావేరి, నాకైతే ఇంత అందంగా ముగ్గు వేయడం రాదు.
Thanks అక్క.
ఏమిటి లక్ష్మీ, రాత్రి మీ ఇంట్లో నుండి ఒకటే కేకలు, అరుపులు వినిపిస్తున్నాయి.
చెప్పమంటావ్ సరోజిని, ఎప్పుడూ ఉండే గోలే కదా.
ఏంటి, మీ కోడలిద్దరూ మళ్ళీ గొడవ పడ్డారా?
ఒట్టి కోడళ్లేనా, కొడుకులు కూడా ఏం తక్కువ తినలేదు. వాళ్ళని మించిపోయారు అనుకో. అసలు వాళ్ళు కోడళ్లు కాదు, తోడేళ్లు అమ్మా. వాళ్ల గొడవలేమో కాని వాళ్ల దెబ్బకే నా అతలవేయి ఒక్కలు అయ్యేలా ఉంది. అందుకేనమ్మా రాత్రి ఆరు బయట మంచం వేసుకుని చెవులో దూదులు పెట్టుకుని పడుకున్నాను. వాళ్లే అర్ధరాత్రి వరకు తిట్టుకుని అలసిపోయి పడుకున్నట్టున్నారు.
నీవు వాళ్ళని అలా వదిలేస్తే ఎలా లక్ష్మీ? పెద్దదానివి, ఎలాగోలా నచ్చ చెప్పాలి కదా.
ఎంత చెప్పినా అసలు నా మాట వింటేనే కదా. ఒక్కోసారి నా కొడుకుల తీరు చూస్తుంటే బద్ద శత్రువులుగా పుట్టాల్సినోళ్లు అన్నదమ్ములుగా పుట్టారేమో అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే బద్ద శత్రువులు కూడా మరి అంత గొడవ పడరేమో.
బాధపడక లక్ష్మీ, నెమ్మదిగా వాళ్లే తెలుసుకుంటారులే.
అది జరగని పని. ఆశ నాలో ఎప్పుడో చచ్చిపోయింది. ఎదురు చూసి చూసి అలసిపోయానమ్మా. ఒక్కోసారి అలా గోల భరించలేక ఏటైనా పారిపోదాం అనిపిస్తుంది.
నిజమే లక్ష్మీ, నా కొడుకులు కోడళ్ల మధ్య అసలు గొడవలు అంటేనే తెలీదు. బతికపోయావులే.
ఒకటే పరిష్కారం, వేరు కాపురాలు పెట్టించడమే. ఏదో ఒక రోజు వాళ్లే తెలుసుకుని కలిసి మెలిసి ఉంటారని ఇప్పటిదాకా భరిస్తూ సది చెప్పుకుంటూ నెట్టుకొస్తున్నాను. నీ సహనాన్ని ఒప్పుకోవాల్సిందే, కాని ఉపయోగం ఏముంది? వాళ్ళకి నా బాధ అర్థమైతే కదా. మీలాగా ఉమ్మడి కుటుంబంగా ఉండాలనే నా కోరిక తీరదని నాకు అర్థమైపోయింది.
నీ సమస్యకి పరిష్కారం లేదా?
ఈ గొడవలో సర్దుకోవాలంటే ఎవరి భాగం వాళ్ళకి ఇచ్చేస్తే మంచిది అనిపిస్తుంది.
అంతేలే, ఇక అంతకంటే నీవు మాత్రం ఏం చేస్తావ్?
ఒరేయ్ తమ్ముడు, ఈ రోజు నీవు పొలానికి మందు చల్లు, నేను అరక తోల్తానుద.
అలాగే అన్నయ్య.
ఏంటమ్మాయి లలిత, బాగున్నావా? ఏంటి ఈ రోజు కొత్తగా నీవు వచ్చావు? ఎప్పుడూ మీ తోటి కోడళ్లే కదా వచ్చేది. తను తెచ్చే కూరగాయలు నీకు నచ్చలేదా ఏంటి?
మీరందరూ అలా తప్పుగా ఎందుకు అనుకుంటారు? మనం అలా పొరపాటు పడడం వల్లే మధ్య సఖ్యత పోయి గొడవలు వస్తుంటాయి. సరదా కాదు కదా, మాట వరుసకు కూడా అలాంటివి అనకూడదండి. మనం మాట్లాడుకున్నది ఒకటైతే ఆ నోట ఈ నోట పడి అసలు మనిషికి చేరేసరికి లేనిపోనివి కలిపి అది తప్పుగా ఇంకో రకంగా చేరుతది. అనవసరంగా మంచిగా ఉన్న వాళ్ల మధ్య గొడవలు వస్తాయి.
ఓయబ్బో, ఏమి నీతులు చెప్తుందో.
నేను కూరగాయలకి రావడానికి కారణం ఈ వారం వంట పని కావేరిది, బయట పనులు మొత్తం నావి. అవును, అదే మంచిది కదా.
అయ్యో, ఎందుకమ్మాయి అంత కోపం? నేనేదో సరదాకి అన్నాను. సర్లే అమ్మాయి, ఇంకోసారి అనలే, తప్పైపోయింది. ఓ అలాగా, నీవు మీ తోటి కోడలు ఇంటి పనులు, బయట పనులు పంచుకుంటున్నారన్నమాట.
గొడవలు పడకుండా బాగుండొచ్చు. అవునండి, మా ఇద్దరి మధ్య మంచి సఖ్యత ఉంది. ఒకరినొకరం బాగా అర్థం చేసుకుంటాం.
కూర్చోవయ్యా సత్యనారాయణ, కాసేపు కాలక్షేపానికి కబుర్లు చెప్పవయ్యా. బయటకొచ్చి చాలాసేపైంది, ఇంటికి వెళ్ళొద్దు. వెళ్ళదుగానిలే, మన ఊర్లో ఇప్పుడు నీకున్న మంచి పేరు, గౌరవం ఎవరికి ఉంది చెప్పు? ఈ వయసులో ఏ ఇంటి పెద్దైనా కోరుకునేది అదే కొడుకు కోడళ్ల మధ్య ఉన్న అన్యోన్యత మన ఊళ్ళోని మరే కుటుంబంలోనూ చూడలేదు.
కదా.
అది తెలియని వాళ్ళు ఎవరు చెప్పు?
అదంతా నా కుటుంబం సెలవ. కొడుకులకి పెళ్లి చేశాక కూడా ఇప్పటికీ ఉమ్మడి కుటుంబంగా ఉంటుంది.
ఈ లిస్ట్లోని సరుకులు ఇవ్వండి. ఆ పల్లి ఉండలు ఇవ్వండి బాబాయ్ గారు. అవంటే మా లలిత అక్కకి చాలా ఇష్టం.
బాబాయి గారు, బాగున్నావా కావేరీ? అలాగేనమ్మా, ఏదేమైనా అందరూ అనుకున్నట్లుగా మీ తోటి కోడళ్ళిద్దరూ కలిసి మెలిసి ఉండడం చూస్తుంటే ముచ్చటేస్తుందమ్మా. మిమ్మల్ని చూసినా మా కోడళ్లలో మార్పు వచ్చినా బాగు.
ఒకళ్ళని చూసి నేర్చుకోవడం కాదు బాబాయ్ గారు, ఎవరికి వాళ్ళు కుటుంబ పరిస్థితిని బట్టి సర్దుకుపోవడం, అర్థం చేసుకోవడంలోనే ఉన్నదంతా.
ఇదేంటి లలిత, ఉప్పు ఎక్కువ వేసావ్?
అవునా? ఏది, నన్ను రుచి చూడనివ్వండి. నిజమేనండి, మరి ఇందాక భోజనం చేసిన మరిదిగారు నాకు చెప్పనేలేదు. పైగా చాలా బాగుంది వదిన అంటూ తిన్నాడు.
అదినా, ఏదో పొరపాటున ఉప్పు ఎక్కువ పడి ఉంటుంది అంతే కదా. ఈ ఒక్క పూటకి కాస్త సర్దుకుపోయి తింటే పాయే.
మీరెప్పుడూ ఇలాగే కలిసి మెలిసి ఉండాలి. ఊర్లో ఎవరి నోట విన్నా మన కుటుంబం ముచ్చటే. అందుకే వాళ్ల దిష్టి తగలకుండా మన కోడళ్ళు కొడుకులకి దిష్టిది.
అలాగే లేవయ్యా డొట్.
మీరెప్పుడూ ఇలాగే కలిసి మెలిసి ఉండాలి. ఊర్లో ఎవరి నోట విన్నా మన కుటుంబం ముచ్చటే. ఇక ఆ తర్వాత ఏమైందో వచ్చే భాగంలో చూద్దాం.